హైదరాబాద్ శివార్లలో అంతరాష్ట్ర గంజాయి ముఠాను సైబరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఆంధ్ర ఒడిశా బార్డర్ నుండి మహారాష్ట్రకు తరలిస్తున్న 92 కిలోల గంజాయిని ముత్తంగి టోల్ ప్లాజా వద్ద పట్టుకున్నారు. దీని విలువ సుమారు 46 లక్షల రూపాయలు ఉంటుందని పటాన్చెరు ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు. పక్కా సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించి ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అక్రమ రవాణాకు ఉపయోగించిన డీసీఎం కారును స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
మీ వెహికలేనా?
ఎస్ఓటి టీమ్స్ అలాగే పటాన్చెరు పోలీస్ వారు ఇద్దరు కలిసి నిన్న ఒక సమాచారం వచ్చింది ఏమంటే, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి కొంత గాంజా మన మహారాష్ట్రకి సప్లై అవుతుంది, దాంట్లో కొన్ని గ్యాంగ్స్ దీంట్లో ఇంటర్స్టేట్ గ్యాంగ్స్ ఇన్వాల్వ్ అయినని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉండింది. దాంతో ఆ ఇన్ఫర్మేషన్ మీద నిన్న మనం ఇక్కడ ఈ టోల్ ప్లాజా దగ్గర మనం కాపు కాసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాంట్లో సచిన్ గంగారాం అని చెప్పేసి, సచిన్ గంగారాం మారుతి చవాన్ అని చెప్పేసి ఒకతను, అలాగే మహేష్ రవీంద్ర వట్కర్ అనే ఒకతను, అలాగే విజయ్ చవాన్ అని చెప్పేసి ఇంకొకతను. మొత్తం ముగ్గురు వ్యక్తులు. వీళ్ళు ఒక కారు, హోండా i20 car, దాని వెనుక ఒక డీసీఎం వెహికల్. దీంట్లో అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ముందరగా డీసీఎం మనం ముందర వెహికల్లో పోతుంటారు, పోలీస్ ఏమైనా చెక్ చేస్తున్నారా లేదా వాళ్ళు అబ్జర్వ్ చేస్తా ముందర పైలటింగ్ పెడతారు, దాని వెనుక డీసీఎం వస్తూ ఉంటుంది వాళ్ళ వెహికల్. ఇది రెగ్యులర్గా ఈ గ్యాంగ్ చాలా స్టేట్స్లో ఆపరేట్ చేయడం, మహారాష్ట్రలో ఆపరేట్ చేస్తున్నారు, కర్ణాటకలో ఆపరేట్ చేస్తున్నారు, అలాగే భద్రాచలం ఇంతకుముందు కూడా వీళ్ళ మీద ఆల్రెడీ ఇంతకుముందు భద్రాచలం, షోలాపూర్, బీజాపూర్లో కూడా కేసులు ఉన్నాయి.